అంటే కాలగతి ఎప్పుడు ఒక రకంగా ఉండదు. కాలగతి ఇవాళ ఒకడికి పదం ఉండొచ్చు, రేపు ఊడిపోవచ్చు వాడికి. అలాగే ఏదైనా సరే కాలగతి ఎప్పుడు ఉండదు. కాలగతి నీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావు, కాలగతి నీకు అనుకూలంగా లేనప్పుడు ఎలా ఉంటున్నావు, అది కూడా సర్వ ఈశ్వరుడు చూస్తూ ఉంటాడు. దాన్ని బట్టి కూడా నీకు మార్కులు వేస్తాడు. కొంతమంది కాలం అనుకూలంగా ఉంటే పొంగిపోతూ ఉంటారు, కాలం అనుకూలంగా లేకపోతే ఏడుస్తూ ఉంటారు. నీకు జ్ఞానం ఎలాగిస్తాడో అయ్యా? ఎంత హెచ్చు తగ్గులున్న మనిషి నీకా జ్ఞానం ఇచ్చేది భగవంతుడు? వాడు ఏమైనా అమాయకుడా? సర్వశక్తివంతుడు, సర్వజ్ఞుడు, అంతటా ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడు, ఊరికి ముద్దబ్బాయిలో లేడు, సాక్షిగా ఉన్నాడు. ఇది పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు అని లోపల సర్వసాక్షి వాడు లోపల చూసుకుంటూ ఉంటాడు. మూడు అవస్థలు అబద్ధమే. జాగ్రత్త అవస్థ అసత్యం, స్వప్నావస్థ అసత్యం, గాఢ నిద్ర సుషుప్త అవస్థ అసత్యం. ఈ మూడు అవస్థలకి సాక్షిగా ఉన్నాడు వాటి నిజం. వాడు ఈ మూడు అవస్థలను చూస్తూనే ఉంటాడు.